హాయ్ ఫ్రెండ్స్, ఏంటి బాక్స్ పట్టుకున్నా అనుకుంటున్నారా? నేను ఎప్పటి నుంచో కలశం చెంబు తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఈరోజు నేను లలితా జ్యువెలర్స్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. సిల్వర్ ఇంత కాస్ట్ ఉంది, ఈ టైంలో ఎందుకు తెచ్చుకున్నా అనుకోవచ్చు. నా దగ్గర ఉన్న పాత వెండిని వేసి తీసుకున్నాను. నా మ్యారేజ్ అప్పుడు సిక్స్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు దగ్గర వన్ సిక్స్టీ రూపీస్ అయ్యింది సిల్వర్. ఇంతగానం పెరుగుతుందని ఎవరు అనుకోలేదు కదా, గోల్డ్ కానీ సిల్వర్ కానీ. నా దగ్గర చిన్న కలశం చెంబు ఉంది, కానీ ఇలా పూజ చేసేటప్పుడు పెట్టుకునే సైజు లేదు అన్నమాట. అందుకే తెచ్చుకున్నాను. అష్టలక్ష్మి అన్నమాట కలశము. డైలీ పర్పస్కి అయితే ప్లెయిన్ ఉన్నది తీసుకుంటే బాగుంటుంది, క్లీనింగ్ పర్పస్కి. ఇది ఎప్పుడో ఒకసారి ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు పెట్టుకోవడానికి, ఏదైనా ఫెస్టివల్ టైంలో, అందుకే డిజైన్ ఉన్నది తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చింది.